Hi friends, good morning. This is Tulasi. Welcome to daily vlogs. Varalakshmi వ్రతానికి ఆ ముందు రోజు అనమాట అన్ని పూజకి పువ్వులు అవన్నీ రెడీ చేసుకుని వరలక్ష్మి వ్రతం వ్లాగ్ కూడా ఇందులోనే కంటిన్యూ అవుతుంది. సింపుల్గా ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా మనం సేమ్గా చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ అలంకరణ ప్రాసెస్ అంతా అయితే క్లియర్గా ఏం చూపించట్లేదండి. ఇవన్నీ కూడా ముందు రోజే పువ్వులు అవి తీసుకొచ్చుకొని బంతి పూలు అవన్నీ గుమ్మాల కోసం అలా మాలలు అవి కట్టడానికి మొత్తం ఇలా మాలలు కట్టేసి ఒక ప్లాస్టిక్ బాక్స్లో ఇలా పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే మొత్తం గుమ్మాలు అన్నీ కూడా అలంకరించేసుకుందాం అనేసి పెడుతున్నాను. ముందు రోజే అమ్మవారిది మామూలుగా మనం కలశం కాకుండా డెకరేషన్ పర్పస్ చేసుకునేది వెనక మన బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా ముందు రోజు నైటే చేసుకున్నానండి. ఇవి వచ్చి అమ్మవారి కోసం శారీస్ తీసుకున్నానమాట. టెంపుల్లో ప్రతిరోజు కూడా కుంకుమ పూజ అవి చేస్తాం కదా మా బాలాజీ టెంపుల్లో పద్మావతి అమ్మవారికి, భూదేవి అమ్మవారికి, శ్రీదేవి భూదేవి అంటారు బాలాజీ టెంపుల్లో మాకు. ఈ పద్మావతి అమ్మవారికి వచ్చేసి పింక్ అండ్ బ్లూ బార్డర్ కట్టారు అయ్యగారు. అక్కడ వచ్చేసి వైలెట్ కలర్ కట్టారనమాట. అంటే ఈరోజు కట్టలేదండి, నెక్స్ట్ డే కట్టడానికి అక్కడ పెట్టారు. ఆయనకి పనులు ఒత్తిడి ఇవి ఉంటాయి కదా టెంపుల్లో స్వామివారి అలంకారాలు ఇవన్నీ. ఈ ముందు రోజు వెనక పెట్టాను కదా బ్యాక్గ్రౌండ్ అది రెడీ చేసుకున్నానండి. ఈరోజు మాత్రం ఉదయాన్నే లేచి త్రీ థర్టీకి లేచాను. నైట్ పడుకునేలేక లెవెన్ థర్టీ అయిందండి. అన్నీ సర్దుకొని మొత్తం ఇల్లు అంతా కూడా ఊడ్చి మాప్ పెట్టుకోవటం, ముగ్గులు వేసుకోవటం బయట అంతా కూడా ముందు రోజు నైట్ చేసుకున్నా. పైన అమ్మవారి శారీ కట్టాను కదా, అది మాత్రం నైట్ కట్టాను. ఇదంతా కూడా నేను పూజ అంతా స్టార్ట్ చేసినప్పుడు సిక్స్ థర్టీ సెవెన్ అయిందండి. పూజ అంతా స్టార్ట్ చేసేలేక అంటే పనులన్నీ చేసుకొని ప్రసాదాలు తయారు చేసుకునేలేకే సిక్స్ థర్టీ సెవెన్కి పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. అమ్మవారి వరకు ఫస్ట్ కొంచెం ప్రసాదాలు అవి చేసేసుకున్నానండి. ఆ తర్వాత ప్యాకింగ్ కోసం అన్నట్లుగా అవి చేసి తెచ్చిపెట్టుకున్నాను. పూజ అంతా అయిపోయాక ప్యాకింగ్ కవర్ల్లో శనగలు, తాంబూలానికి ఇవ్వటానికి జాకెట్ ముక్క ఇవన్నీ కూడా, ఆ పండు, తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ, ఆకు వక్క ఇవన్నీ మనం ప్రసాదాలు ఏమన్నా ఇవ్వాలన్నా కూడా ప్యాకింగ్ చేసేసి పెడదామని పూజ అంతా అయ్యాక తెచ్చుకున్నాను. అమ్మవారికి లలితా సహస్రనామం, వరలక్ష్మి కథ విధానం ఇవన్నీ పూజ అంతా చేసుకున్న తర్వాత హారతి అన్నీ ఇచ్చేసిన తర్వాత అప్పుడు ప్యాకింగ్ అది చేసుకున్నానండి. మనం కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకొని ముందు రోజు కొన్ని కొన్ని పనులు చేసుకోవటం వలన ఆ వరలక్ష్మి వ్రతం అనే కాదు, మనకి వినాయక చవితి ఇలాంటి పూజ పనులప్పుడు మనం చేసిన రోజు ఎంత పని ఉంటుందో అంతకు ముందు రోజు కూడా అంతే పని ఉంటుందండి. తర్వాత రోజు కూడా అంతే పని ఉంటుందన్నమాట. ఎప్పుడైనా పండగ రోజు కాకుండా మనం పండుగ చెయ్యాలి అని సంకల్పించినప్పుడు ముందు రోజు తర్వాత రోజు అంటే మొత్తం మూడు రోజులు మనకి బిజీ షెడ్యూల్ ఉంటుందన్నమాట. ఇంట్లో పూజకి కావాల్సినవి రెడీ చేసుకోవటానికి, పూజ చేసుకొని ప్రసాదాలు అవి చేయటానికి, అవన్నీ చేసినవంతా కూడా చక్కగా సర్దేసి మళ్ళీ ఎక్కడికక్కడ మనం శారీస్ కానీ ప్రతిదీ కూడా ప్రతిరోజు ఏదో ఒకటి కట్టేసేసుకొని హడావుడిగా పూజలు కానీ అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా. ఆ తర్వాత ఇవన్నీ సర్దుకోవటం కూడా ఒక సిస్టమేటిక్గా సర్దుకున్నామంటే చక్కగా మనకి పని ఒత్తిడి అనేది లేకుండా ఉంటుంది. ఏ రోజు పని ఆ రోజు కంప్లీట్ చేయట్లుగా చూసుకున్నామంటే ఆ పూజ రోజు ఆ మూడు రోజుల పనే ఉంటుందన్నమాట. ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ అయిపోగానే హారతి అది ఇచ్చుకున్నానండి. ఈ Varamahalakshmi pooja ఎక్కువగా మనం సౌభాగ్యం కోసం చాలామంది ఏదైనా కోరిక కోరుకొని మనస్సులో అలా చేసుకుంటారనమాట. కోరుకోకపోయినా అమ్మవారికి తెలుసండి మనకేం కావాలో మనకేం ఇవ్వాలి అన్నది. అందుకని మనసులో సర్వకార్య సిద్ధ్యర్థం సర్వాభీష్ట ఫల సిద్ధ్యర్థం అని అనుకుంటానన్నమాట నేను ప్రతిసారి. అంటే మనం చేసే పనుల్లో విజయం కలగాలని, అన్ని పనులు విజయవంతంగా పూర్తవ్వాలని ఆ అర్థం అన్నమాట. సాయంత్రం పూట పూజ అంతా అయిపోయాక అందరం కలిపి పారాయణ చదువుకోవటానికి టెంపుల్కి వెళ్ళామండి. మనం ఒక్కలమే చేసేదానికంటే ఎప్పుడైనా కూడా సామూహికంగా చేసే పారాయణకి ఎక్కువ విలువ, శక్తి ఉంటుందండి అందులో. ఎందుకంటే ఒక్కళ్ళం కా చేసేది అది ఎవ్వరికీ తెలియదనమాట. ఏదైనా పది మందితో చేస్తేనే దానికి శక్తి, పవరు వస్తుంది. అమ్మవారు మనకి ఉగ్ర స్వరూపం అంటారు కదా, ఆవిడ నార్మల్గా ఉన్నప్పుడు సాధారణంగా వరాలు అవి ఇస్తుంది. ఉగ్ర స్వరూపంలోనే ఏదైనా చేయగల శక్తి వస్తుందన్నమాట. అలానే ఈ సామూహిక పారాయణకి కూడా అలానేనండి, అందరం కలిసి చేస్తే ఇంకా మంచి శక్తి వస్తుంది. తర్వాత పూజ అంత అయిపోగానే ఫ్రెండ్స్తో పిక్స్ అవి తీసుకొని ఇంటికి వచ్చామండి. నెక్స్ట్ డే దీపారాధన అది చేసేసుకున్న తర్వాత అమ్మవారి రాత్రి మొత్తం పూజ అయిపోగానే కలిసి అలా కలసము అమ్మవారి ప్రతిమ కదిలిచ్చి అలా పెట్టానన్నమాట. ఎప్పుడైనా మనం తర్వాత రోజు అంతా క్లీనింగ్ చేసుకోవాలంటే మొత్తం ఇలా అన్నీ ముందు రోజు కొంచెం కదిలించి పెట్టాలి, వినాయకుడి విగ్రహం కానీ వరలక్ష్మి అమ్మవారిది కానీ. అలా మనం చేసేప్పుడు ఎంత కష్టపడి ఎంత చక్కగా రావాలి అనేసి మొత్తం కూడా పిన్నులు పెట్టుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి. కానీ పూజ అయిపోగానే ఆ తర్వాత రోజైతే అవన్నీ తీయటానికి మనకి జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదండి అవన్నీ ఆభరణాలన్నీ తీసుకోవటానికి. కానీ సర్దటానికి మళ్ళీ ఒక టాస్క్ ఉంటుందన్నమాట. ఏవి వేటి బాక్సుల్లో అవి పెట్టటము, అవన్నీ ఫోల్డ్ చేసుకోవటము, ఆ సామాన్ అంతా వెండి సామాన్ అంతా క్లీన్ చేసుకోవటము, మళ్ళీ ఆరపెట్టుకోవటము, అన్నీ సర్దుకోవటము, ఇవన్నీ మొత్తం అంతా క్లీన్ చేసుకొని తడిగుడ్డ పెట్టేసుకోవటం, ఇదంతా కూడా మనం చేసిన అలంకారం కంటే ఆ తీసిన అలంకారం కొంచెం సేపే పడుతుందన్నమాట. కానీ ఆ తీసేసిన తర్వాత సర్దుకోవటానికి మాత్రం డబల్ పని పడుతుందండి. ఇలా ప్రతి సంవత్సరం కూడా అందరూ చాలామంది ఇప్పుడు సెట్స్ అలా కొనుక్కుంటున్నారనమాట అమ్మవారి విగ్రహాలు అవి. అలా అక్కర్లేదండి. ఆ సెట్స్ కొన్న తర్వాత మనం దాచుకోవటం ఇవంతా కూడా చాలా, అవి మళ్ళీ కొన్ని రోజులకి కలర్ పోవటం కానీ అలా అవుతూ ఉంటుంది. ఇలా మనం ఏదైనా ఒక కొత్త శారీ అలా తీసేసుకొని ఎలాగో కట్టుకుంటాం కదా, శ్రావణ మాసంలో తీసుకోవటానికి రెండు మూడు తీసుకుంటూ ఉంటారు కదా, ఒక చీరని ఇలా బిందెలు సపోర్ట్ కానీ ఏదో ఒక సపోర్ట్ తీసేసుకొని మనమే చక్కగా ఆ అమ్మవారిని రకరకాల హైట్లో మనం ఒక్కసారి కొనుక్కున్నది ఒకే హైట్లో పూజ చేసుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. అది మళ్ళీ మళ్ళీ మారము, రెండు వేలు మూడు వేలు అలా పెట్టి కొనుక్కుంటారు కదా విగ్రహాలు. అలా కాకుండా మనం ఎప్పటికప్పుడు చక్కగా ఇలా రెడీ చేసుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం వెరైటీ శారీ తోటి, ఒక్కొక్క రకం హైట్, ఒకసారి చిన్నగా ఒకసారి పెద్దగా, మీడియం సైజు, ఇలా మనకి నచ్చినట్లుగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. చాలా యూట్యూబ్ ఛానల్లో ఎలా కట్టాలి చీర మొత్తం కూడా డీటెయిల్డ్గా చెప్తూ ఉన్నారనమాట. అలాంటి వీడియోస్ అన్నీ పెట్టుకొని చక్కగా మనం నేర్చుకుని మనం స్వహస్తాలతో మనం అమ్మవారిని తయారు చేసుకుని పూజ చేసుకుంటే ఎంతో సంతృప్తి సంతోషం ఉంటుందన్నమాట. తర్వాత ఇవన్నీ కూడా వెండి పువ్వులు, ఇవి కొంచెం కేర్ఫుల్గా మనం పూజ చేసిన తర్వాత వేటికవి బాక్సుల్లో అంతా నీట్గా పెట్టేసేసుకుంటే, ఎందుకంటే అన్నీ కలిపి పువ్వుల మధ్యలో ఒక్కొక్కసారి ఫ్లవర్స్ మిస్ అవుతుంటాయండి. చిన్న చిన్నవి మనకి అష్టోత్తరానికి నూట ఎనిమిది ఫ్లవర్స్ ఉంటాయి కదా, అలాంటివి ఒక్క పువ్వు కొనాలన్నా కూడా నార్ మామూలుగా అయితే ఉండదండి. చిన్న పువ్వు కూడా మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. అలాంటప్పుడు జాగ్రత్తగా ఆ పువ్వులన్నీ కూడా చక్కగా మనం అంత ఇష్టంగా కొనుక్కుంటాం కదా, ఒక్కటి మిస్ అయినా కూడా బాధగా ఉంటుంది. అందుకని కొంచెం టైం తీసుకొని నిదానంగా అన్నీ సర్దేసుకొని ఆ అక్షింతలు ఆకులు ఇవన్నీ కూడా మనం ఏదైనా పారే నది నీళ్ళల్లో కానీ, లేదా ఎవ్వరు తొక్కని చెట్లు ఉంటాయి కదా మనకి ఇంట్లో, తులసమ్మ చెట్టు కానీ అలాంటి చోట వేసామంటే ఆ బియ్యము చీమలు కానీ పక్షులు కానీ అలాంటివి తింటూ ఉంటాయి.
లేదు మనం ఎక్కువ పోసి కొంతమంది కలసం కింద పెడతారు, అది నెక్స్ట్ డే పొంగల్ పెట్టుకోవచ్చు.
అందరూ కూడా.
వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో సంతోషంగా సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ వరలక్ష్మీదేవిని ప్రార్థిస్తూ thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.